అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిగా నా వీడియో చూస్తున్నవారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు మీకు చేరుతాయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక ముఖ్య శుభవార్త అండి, ముఖ్య విశేషం అండి. గుంటూరులో వాతావరణం మారిపోయిందండి. వర్షాకాలం స్టార్ట్ అయిందండి. ఉదయాన్నే ఈ విధంగా ఉన్నది. చల్లని వాతావరణంతో క్లైమేట్ హాయిగా ఉన్నదండి. కొడైకెనాలు, ఊటీలాగా ఉన్నదండి గుంటూరు ప్రాంతం అంతా కూడా, వాతావరణం అంతా కూడాను. ఇక వచ్చేసినట్టే ఋతుపవనాలు అనుకున్నామండి. ఇదిగోండి చక్కగా వర్షం పడుతుంది, హాయిగా ఉన్నదండి. ఎంతో మనసుకి ఆహ్లాదకరంగా హాయిగా ఉన్నదండి. భూదేవి తల్లి అంతా చల్లబడింది. అలాగే ప్రకృతి అంతా పులకించిపోతుంది. సర్వ సకల జీవరాశులన్నీ కూడాను హాయిగా సంతోషంగా ఉంటున్నాయండి అనిపిస్తుంది అలా ప్రాణానికి. చూసారా పూలు కూడా ఎలా పూసాయో, ఎంత సంతోషంతో పులకరించిపోతున్నాయో, ఎంత చక్కగా నవ్వుతున్నాయో, ఎంత ఆనందంగా ఉన్నాయో, ఎంత ఎన్ని పూసాయో చూసారా పూలు కూడా. వర్షం పడిందండి, అందుకే ముగ్గు వేయలేదండి. మనకి ఇంక అదే కదా, చల్లదనమే కదండి కావాల్సింది. కానీ ఈ సంవత్సరం ఎండలండి విపరీతంగా కాసాయండి. వృద్ధులైన, ముసలి వాళ్ళైనా, పసిపిల్లలైనా, అలాగే రోగిష్టి వాళ్ళైనా అసలు ఎంతమంది ఎంత బాధపడి ఉంటారోనండి ఈ ఎండలకు మాత్రం విపరీతంగాను. కానీ ఎప్పుడు వస్తుంది రోహిణి కార్తె అయిపోయిన తర్వాతనే ఎండలాకాలం వచ్చింది, అది ఋతుపవనాలు వచ్చాయి వచ్చాయననే వెయిట్ చేసామండి. కానీ రాలేదండి. నెల రోజులు బాగా బాధపడ్డామండి గుంటూరు వాసులంతా కూడాను. స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని భగవంతుడి దీపారాధన చేసుకున్నామండి. ఉదయాన్నే భక్తి టీవీ పెట్టుకున్నామండి. అమ్మవారికి ఈ విధంగా అభిషేకాది కార్యక్రమాలు, కుంకుమార్చనలు జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈటీవీ లైఫ్, టీటీడీ భక్తి ఛానల్ పెట్టుకుంటామండి ఉదయాన్నే. జగన్మాత జగజ్జన్నికి కుంకుమార్చనలు, అభిషేకాలు జరుగుతున్నాయి. అవి చూసుకుంటూ స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని దీపారాధన చేసుకున్నానండి. మనకి రోజు ఉండే పనులేనండి. ప్రత్యేకమైన పనులంటే బయట ఊడ్చి కళ్ళాపు జల్లి ముగ్గు వేసుకోవటం, ఆ తర్వాత ఇవాళ ఆ పని లేదు కాబట్టి ఇక ఇంట్లో దీపారాధన చేసుకోవటం అండి. ముందు ఇల్లంతా కూడా చల్లబడిపోయిందండి, హాయిగా ఉన్నదండి, ప్రశాంతంగా ఉన్నది, సంతోషంతో వర్ణనాతీతం అన్నమాట అసలు. ఇదిగోండి పూరి తయారు చేశాను ఈరోజు. పూరి పూరి కూర ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి.
వేడి వేడి పూరి అండి, పూరి కూర ప్లస్ చట్నీ కూడా అండి.
కూర కూడా చక్కగా కమ్మగా కమ్మగా రుచిగా పెద్ద పెద్ద పూరి హోటల్ స్టైల్లో తయారు చేశాను.
ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉందండి. చట్నీ కాంబినేషను, కూర, పూరీలు బ్రహ్మాండంగా కుదిరింది.
బాగా కుదిరింది పూరి కూర కూడా కమ్మగా ఉంది. ఓకే.
ఇలా పూరీలు కూడా మా మిస్సెస్ పెద్ద చేసిందండి, సైజు పెంచింది.
చిన్న అవును,
ఇలా వాతావరణం సలసలగా ఉంది కదండి, అందుకని వేడి వేడి పూరీలు.
అందుకని పూరి తయారు. సరే, ఎంజాయ్ చేయండి అయితే. అండి పూరి కూర కూడా కమ్మగా రుచిగా బాగుంది, బాగా తయారు చేశాను అనమాట. ఈసారి హోటల్ స్టైల్లో పూరి అనమాట, పెద్ద పెద్దవి తయారు చేశానండి. సూపర్, చక్కగా అన్ని సంపాల్లో సరిపోతుంది. చల్లగా ఉంది వాతావరణం అండి, అందుకని పూరి తయారు చేశాను, బాగుంది. మీరు కూడా ఇలా తయారు చేసుకొని తినండి. ఇలా కూల్ కూల్గా చల్ల చల్లగా ఉన్నప్పుడు హాట్ హాట్గా ఇలాంటివి చేసుకొని తింటే తినాలనిపిస్తుంది, సాటిస్ఫై, బాగుంది.
ముప్పై ఆరు చేశాడు, సంవత్సరం వారంటీ ఉందిలేండి అన్నారు.
చైర్ ఒకటి
ఇదిగోమ్మా మా బ్యాగ్ తీసుకుని పెట్టుకో
ఇది ఒకటి తీయండి, ఇది కొద్దిగా తీసేయండి.
అమ్మా. ఓకే, ఇది ఒకటి తీసేసానా?
తీసే
ఎందుకమ్మా అలా కావటం?
దేనివల్ల ప్రాబ్లం ఉంది చెక్ చేసి దాన్ని బట్టి చెప్తాను.
సరే.
దీనికి సంబంధం లేదుగా.
అది లేదమ్మా,
దానికి లేదు నాన్న,
అది దాని ప్లగ్ ఒక వైర్ వచ్చిందంతే, వదులు అది ఉంటే.
వాటర్ ఏమైనా ఉన్నాయా? వాటర్
ఎక్కడ మీ office?
Arundelpet fourth line park park దగ్గర.
పొద్దున పార్క్ దగ్గరేనా?
చిన్న జాగ్రత్త. గ్యాస్ పై కొంచెం అవతలకు జరపండి వీలు పడితే.
ఇక ఎండాకాలం అయిపోయింది, సమ్మర్ అయిపోయింది, ఇక మంచిగా ఉంటుందిలే మంచిగా ఉంటుందిలే అనుకుంటున్నాం ఎట్లాగలా. లాస్ట్కి వచ్చేసరికి కొంచెం లాస్ట్ శబ్దం చేసింది, ఇక వెంటనే ఇక ఆగిపోయింది నాన్న. నేను ఒకవేళ ట్యాంకీలో నీళ్ళు లేక అందుకోలేదా లేకపోతే ఏందా అని అనిపించింది. ఇక ఇక రాలా.
ఈ చిన్నది తీయమంటావా ఏమన్నా బోట్ బోర్డు పెట్టడానికి? మాది బాగు చేశాడు, మా అత్తోళ్ళది కూడా ఉంది అపార్ట్మెంట్లో. రెండు గోడ దూకి ఆయన గుర్తుంది, గోడ దూకి రావటం అనేది సింబల్ ఆయనకి. మీదే పేట మీ హౌసు
మా సామంతపేట
ఆనందం.
స్టేడియం దగ్గర, బిఆర్ స్టేడియం.
అవును అవునమ్మా, పొన్నూరు పోయి రోడ్డే.
ఆరు.
ఈ ఎండలకి ఆక్వాగార్డ్ అనేది వాటర్ ఆగిపోయాయండి. సడన్గా ఆగిపోయిందనమాట. శబ్దం వచ్చేసింది, ఇక ఆగిపోయినాయండి నీళ్ళు అనేవి. ఎండలేమి కాసినాయండి, విపరీతంగా కాసా. అది మాత్రం భరించొద్దండి ఈ ఎండలకి, తా తాళలేక ఇక ఆ విధంగా ఆగిపోయిందనమాట. వర్కర్ని పిలిపించేసి పని చేపిస్తున్నాం అనమాట అండి. పవర్ పోయిందంట, లోపల డైనమో అనేది పోయిందంటండి ఈ ఎండలకి. అది ఉదయం పూట మేము కేర్గానే ఉంటామండి. నైన్ లోపు చక్కగా ఆన్ చేసేసుకొని వాటర్ పట్టేసుకుంటామండి. నైట్ మళ్ళీ ఒక గన్ వంట వన్ అవర్ వరకు ఉంచుకుంటాం. కానీ ఇద్దరమే కదండి, అయినా సరే పాడైపోయిందండి. ఇంక మా వారు ఆ పిల్లవాడికి హెల్ప్ అది చేస్తూ దగ్గరే టార్చ్ లైట్ పట్టేసుకొని ఉన్నారండి. వెనకీడితే ఉన్నారు. ఇంకొక అబ్బాయి కూడా వచ్చాడండి. ఇద్దరు కలిసి బాగు చేశారు. ఇంతకీ ఇక టూ థౌజండ్ దాదాపు అయిందండి మొత్తం కూడాను. వర్క్ అంతా ఫినిష్ చేసి చక్కగా వాటర్ అది రావటానికని పవర్ అది పోయింది, డైనమో పోయింది. దాంట్లో మీరు జాగ్రత్తగా వాడుకోండి అని జాగ్రత్తగానే వాడుకుంటామండి. ఎలక్ట్రికల్ వస్తువులు కదండి, ఎండలకేనండి అవి. వాటర్ అనేది కొంచెం కలుషితమైనా సరే, లేదంటే హీట్ ఎక్కినా సరే అలా పోతూ ఉంటాయండి. వన్ అవర్ పాటే వేసుకుంటున్నాము. చాలా భద్రం కదండి వస్తువు అంటే మా వారికి నాకు కూడా. ఇలా ఎలక్ట్రికల్ వస్తువులు ఈ ఎండలకి ఫెయిల్ అయిపోతాయండి.
కాకపోతే ఇది ఇదైతే పాసింగ్ అయితే బాగానే ఉంది. ఇది ఇది మాత్రం డల్గా ఆడుతుంది, లోపల ఎక్కడో లైట్గా ఆడుతుంది. సో దీన్ని బాగు చేయాలి, మార్చుకోవడం.
దాన్ని బాగా చేస్తారా?
మారితే వాటర్ ఫోర్స్ ఫాస్ట్.
లేదంటే స్లోగా వచ్చిద్దా? లేదంటే స్లోగా వచ్చిద్దా?
లేదంటే ఇప్పుడు రావట్లే అసలు, అసలు రావట్లే.
అసలు రావట్లా. అవును
కొత్తది వేస్తే ఫాస్ట్గా వచ్చింది. ఇది వైబ్రేట్ అయింది, ఇది ఈ టూ హండ్రెడ్ వైబ్రేట్ అయింది ఫాస్ట్గా ఆడితే.
అవును.
ఇది అసలు ఏమి చాలా స్లోగా ఉంది. ఇది చేంజ్ చేసుకోవాలి.
మార్కెట్లో దొరుకుతుందమ్మా.
మా ఆఫీస్ నుంచి తీసుకొస్తాం.
అడుగు ఓనర్ని అడుగు.
అదే కాల్ చేసాను.
దాంట్లో కింద ఉన్నాను.
లోపల పెట్టాలి, లోపల పెట్టాలి, లోపల వస్తుంది.
చేపెట్టబాబు.
నెక్స్ట్ దానికి లోపల.
ఇంకా వాటర్ వదలలేదు కదా. అనేది చూసారు.
ఇంట్లో ఎలక్ట్రికల్ వస్తువులు ఏ వస్తువు పాడైనా సరే ముందు కంగారు పడిపోతామండి. ఎట్టకేలకు చక్కగా బిగించేశారు, నీళ్ళు అనేది వస్తున్నాయండి. ఎక్వాగార్డు బాగైందండి, సంతోషం. జాగ్రత్తగా ఉన్నా సరే ఒక్కొక్కసారి ఆ విధంగా జరుగుతూ ఉంటుందండి. ఇంక ఈ రోజంతా ఈ పనే సరిపోయిందండి. ఇద్దరు వర్కర్స్ ఉండి చక్కగా బాగు చేశారండి. రెండు వేలు దాదాపు అయినాయండి. అయితే మళ్ళీ అండి తప్పు కదండి, ఎండలే అలా అలా కాసాయండి. ఇగోండి ఏంటి అనుకుంటున్నారా? గిళ్ళాలండి, గిళ్ళాలు చూసారా చక్కగా ఎలా ఉన్నాయి. ఏమో ఐదు, ఈ ఒక ఐదు నల్లరాళ్ళు. ఇదేమో బొంగరం అండి. చక్కగా చూసారా, చిన్నదలా దీంట్లో దాచిపెట్టుకుంటానండి. గిళ్ళాలు మీకు తెలుసండి, తెలుసు మీకే తెలుసు. తెల్లటివి కుప్పి ఆట ఆడేవాళ్ళం. ఇదిగోండి మనం ఇట్లా కుప్పి ఆట ఆడేవాళ్ళం కదా. తర్వాత రెండు, తర్వాత మూడు, తర్వాత నాలుగులు, అట్లాగా ఆడుకునేవాళ్ళం కదా. మళ్ళీ ఇట్లాగా ఆడుకునేవాళ్ళం, ఇట్లాగా ఇది చెప్పేవాళ్ళు, ఇట్లాగా అనుకునేవాళ్ళం కదా. ఇదంతా ఇట్లా చేసుకునేవాళ్ళం మొత్తం ఇదంతా కూడా అట్లాగా గిళ్ళాలంటండి. ఈ గిళ్ళాలు ఈ విధంగా దాచుకున్నాను అనమాట చక్కగా. ఈ విధంగా మీకు వచ్చండి, వస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇవి ఇవే నల్లరాళ్ళు అనమాట. చూసారా గుండ్రంగా ఎలా తయారైనాయో. ఈ కనకకుండా చేసుకోవాలంటారు కదా, ఇట్లా అనమాట. అప్పుడప్పుడు ఇష్టమైనప్పుడు ఖాళీ సమయాల్లో ఆడుతూ ఉంటారండి ఎప్పుడన్నా కానీ చక్కగా ఈ గిళ్ళాలన్నమాట. మనం కుప్పి ఆట ఇట్లా ఆడుకునేవాళ్ళం చిన్నపిల్లలప్పుడు అన్నమాట. ఇప్పుడు టైం ఎక్కడ ఉంటుందండి, అసలు ఆడే టైం ఎక్కడ ఉంటుంది. ఇలా ఉంటే నా స్వీట్ మెమరీస్ ఇలా దాచుకుంటాను అనమాట. ఇదిగోండి ఈ డబ్బాలో దాచుకుంటాను. ఇదేమో బొంగరం అనమాట, చిన్నది తెల్లది చిన్నది ఇలా దాచుకుంటాను.
మీరు ఇలాగే దాచుకుంటారండి నా స్వీట్ మెమరీస్. ఇలా ఉంచుకుంటానండి, ఇలా భద్రంగా ప్రతి వస్తువు కూడా ఇలా భద్రంగా ఉంచుకుంటాను. ఎప్పుడన్నా ఆడుకోవాలనుకున్నప్పుడు, ఆడాలనిపించుకున్నప్పుడు అప్పుడు ఆడతాను అనమాట. గిల్లాలాట. ఓకే. వివేకానందుల వారి సూక్తి చెప్పుకుందామండి. పురాణాలు పేర్కొన్న ముక్కోటి దేవతలపై మీకు విశ్వాసం ఉన్నప్పటికీ మీపై మీకు విశ్వాసం లేకపోతే మీకు ముక్తి కలుగదు. ఆత్మవిశ్వాసంతో ధీరుడివై నిలబడు, అదే మనకిప్పుడు కావాల్సింది. మన పురాణాలు, వేదాలు, అలాగే ఇతిహాసాలు ఇవన్నీ పేర్కొన్నవి ముక్కోటి దేవతలపై మీకు విశ్వాసం ఉన్నప్పటికీ కూడాను మీపై మీకు విశ్వాసం లేకపోతే, మనపై మనకు విశ్వాసం, నమ్మకం అనేది లేకపోతే మీకు ముక్తి కలుగదు, మోక్షం అనేది ఉండదు. ఆత్మవిశ్వాసంతో ధీరుడివై నిలబడు. మేము చేయగలము, ఈ ఈ సాధించగలము, భగవంతుడి పట్ల నమ్మకం విశ్వాసం ఉంటుంది అనేది మనకి మనము అది మనకప్పుడు కావాల్సింది. అలా ఉంటే అదే మనకిప్పుడు కావాల్సింది. మనకి నమ్మకం విశ్వాసం అనేది భగవంతుడి పట్ల ఇది చేయగలము అని అనేది ఉంటే తప్పకుండా ముక్తి అనేది, మోక్షం అనేది మనకు లభిస్తుంది అని వివేకానందుల వారు చెప్తున్నారండి. ఇదేనండి వివేకానందుల వారి సూక్తి. మన ఆరోగ్యం గురించి చెప్పుకుందామండి. తిప్పతీగండి, గుడూచి అనమాట. మూడు ఐదు గ్రామ్ చెట్టు చెట్టు పొడిని వంద ఎంఎల్ నీటితో మరిగించి రోజుకు రెండు సార్లు సేవిస్తేనండి జ్వరం అనేది, చర్మ వ్యాధులు అనేవి, బంక విరోచనాలని తగ్గిపోతాయండి. తిప్పతీగ గుడూచినండి ఇది వాడితే. ఇదేనండి ఆరోగ్య సూత్రము. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.